స్మరిస్తూ త్వయ్యాసక్తాం దృష్టి అనివర్తయన్ను, నీవేపు మరలించినటువంటి చూపును మళ్ళీ తిప్పుకోకుండా నీవేపే చూపు తిప్పుకున్నవాడు పెట్టుకున్నవాడై ఒక్క వాత్సల్య భక్తి. అందుకనే విశుద్ధ వత్సల ప్రేయాన్ ఇతి భక్తి త్రిధ అన్నారు. భక్తి అనేది మూడు రకాలు స్థూలంగా ఆలోచిస్తే. విశుద్ధమైన భక్తి, పరమభక్తులంతా భజిస్తారే, సర్వకాల సర్వావస్థల యందు పరమాత్మ యందు ఒక ప్రత్యేకమైన భావం. ఈ భక్తి మళ్ళీ ఎలా ఉండాలన్నారు. ఈ భక్తి కలగాలంటే, పరమాత్మ అనుసరించాలంటే రెండు మాటలు అంటారు మనవాళ్ళు. సత్యావర్తం ఏం చేయాలన్నారు. బత్తాయికాయలు, కమలాఫలాలు, చెరుగ్గడలు అవి కావండి, అవన్నీ మార్కెట్లో దొరుకుతాయి, డబ్బు పెడితే దొరికేవి. రెండు తప్పకుండా తెచ్చుకోండి. మీరు రేపు కళ్యాణానికి రాబోతారు, స్వామి దగ్గర కళ్యాణానికి రాబోతున్నారు ఎల్లుండి, మూడు రోజులు అయిన తర్వాత గురువారం. ఆ కళ్యాణానికి వచ్చినప్పుడు రెండు తెచ్చుకోండి, దగ్గర గట్టిగా పెట్టుకోండి. శ్రద్ధాభక్తి, శ్రద్ధాభక్తి. సత్యావర్తం చేస్తారు కానీ మనస్సు అక్కడ ఉండదు పాడుది. కోటేశ్వరరావు గారు వచ్చాడా, వెంకట్రావు గారు వచ్చాడా, కూర్చోబెట్టా కాఫీ ఇచ్చారా, బ్రేక్ఫాస్ట్ అయిందా? ఇంకా మూడోది ఏమిటంటే వాడు వెళ్ళేప్పుడు కట్నాలు బాగా ఏమన్నా ఎక్కువ ఇస్తాడా? అసలు ఏటా కట్నాల కోసమే కొంతమంది సత్యావర్తం చేస్తారండి, నాకు తెలుసు కొంతమంది. ఇది ఎందుకు సత్యావర్తం చేయడం అంటే వాడు కేవలం డబ్బు అడగలేక చందాలుగా అడిగితే బాగుండదని ఇదో తమాషా. రెండు తెచ్చుకో నువ్వు, అరటి పండు కావు, గోధుమ పిండి కాదు, రవ్వ కాదు, షుగర్ కాదు. శ్రద్ధాభక్తి. శ్రద్ధ అంటే ఏమిటన్నారు? శ్రద్ధ అంటే ప్రత్యేకం, విశ్వాసం. విశ్వాసం అనేది మొదలు. ఏదో వెళ్ళాం, దండం పెట్టాం, శడగోపురం పెట్టుకున్నాం అంటే అది ఏం లాభం లేదు. విశ్వాసం. ఆనుకూల్యస్య సంకల్ప ప్రాతికూల్యస్య వర్జనం రక్షిష్యతీతి విశ్వాస గోప్తృత్వ వరణం తథా ఆత్మనిక్షేప కార్పణ్యే షడ్విధ శరణాగతి. పరమాత్మను శరణు పొందటానికి ఆరు భాగాలు చెప్పారు. మొదటిదేమిటి? ఆనుకూల్యస్య సంకల్ప. నేను ఆశ్రయించినటువంటి చోటికి నేను వెళ్ళాలి, ఆ పరమాత్మ స్థానాన్ని చేరుకోవాలి, దానికి విఘ్నం కలిగించే వదిలిపెట్టాలి. రెండోది.
నేను వెళ్ళానంటే తప్పకుండా రక్షిస్తాడు సుమా, అందులో సందేహం లేదు. తప్పకుండా రక్షిస్తాడు. విశ్వాసం అది తగ్గిందో నీకు శిక్షే జరుగుతుంది, రక్షణ జరగదు. గాణగాపురం శ్రీ దత్తాత్రేయ దివ్యక్షేత్రం. దత్తాత్రేయుల వారి స్మరణ కూడా అవసరమే ఈ కాంపౌండ్లో. శ్రీ దత్తాత్రేయ నరసింహ సరస్వతీ స్వామి వారి స్థానం. ఒక పెద్ద బ్రాహ్మడు ఉన్నాడు, ఒక ఆయన కుష్ఠురోగి. వాడు తుల్జాపూర్ వెళ్ళి అమ్మవారి ప్రార్థన చేశాడు, తపస్సు. అమ్మవారు స్వప్నంలో కనపడి, ఇక్కడ కాదురా, చందలా పరమేశ్వరి అని చోటుంది, అక్కడికి వెళ్ళి ప్రార్థించమన్నది. సరే వెళ్ళాడు పాపం. అక్కడ ఒక ఆరు నెలలు తపస్సు చేశాడు, ఉపవాస దీక్షతో చాలా జాగ్రత్తగా. ఆ చందలా పరమేశ్వరి స్వప్నంలో కనపడి, ఇక్కడ కాదబ్బాయి, కలియుగంలో రక్షింపబడాలంటే రెండే దేవతలు, సత్యనారాయణుడు, సత్యదత్తుడు. వ్రతాలు రెండు, దత్తవ్రతం, సత్యనారాయణ వ్రతం. ఈ రెండు మీ కాంపౌండ్లో ఉన్నాయి కనుక మనవి చేస్తున్నా. దత్తాత్రేయ మూర్తి అక్కడ యతిరూపంతో కూర్చున్నారు, గాణగాపురం సంగమంలో ఉంటారు, ఆయన్ని ఆశ్రయించమని చెప్పింది స్వప్నంలో. ఈ బ్రాహ్మడు కోపం వచ్చింది. కోపం వచ్చి, నువ్వు పెద్ద దేవతవని ఇక్కడికి వచ్చాను, జగన్మాత జగదంబిక మహిషాసుర సంహారం చేశావు, అట్లా ఇట్లా నీ కథలు బాగా విని మోసపోయినాను. ఏమమ్మా నువ్వు మనుష్యుల దగ్గరికి వెళ్ళమంటావా స్వామివారి దగ్గరికి? నీకెంత ఇన్సల్ట్గా లేదా? నీకు లేకపోయినా నాకు ఇన్సల్ట్గా ఉంది, నేను వెళ్ళను అన్నాడు. ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు స్వప్నంలో వచ్చింది అమ్మవారు. వీళ్ళు లెక్క చేయలే, ఏమైనా ఇక్కడే చేస్తారన్నాడు. అప్పుడు పూజారికి స్వప్నంలో వచ్చింది, ఈ వెధవ చెప్పింది వినటం లేదు, వీడిని ముందు బయటికి వెళ్ళగొట్టండి రా అన్నది. అమ్మవారి ఆజ్ఞను తిరస్కరించావు, నీకు ఇక్కడ ఉంటాను వీలు లేదని బయటికి నెట్టారు వాడిని. అప్పుడు దేవుడా అని తప్పనిసరిగా మహారాష్ట్రులు చేస్తారు లోటాంగణం అని, పడుకోనే వెళతారు భగవద్ దర్శనానికి, లోటాంగణం అంటారు దాన్ని. అలా లోటాంగణం చేస్తూ గాణగాపురం వచ్చాడు. స్వామివారు సంగమంలో ఉన్నారు. దూరంగా వెళ్ళి నమస్కారం చేశాడు. వాళ్ళు ఎవరో చెప్పారు శిష్యులు, అయ్యా ఎవరో వచ్చాడు కుష్ఠవ్యాధివాడు, వాడు మీ దర్శనం కావాలి, మీ అనుగ్రహం కావాలని వచ్చాడన్నారు. సందేహంతో వచ్చిన బ్రాహ్మడేనా అన్నారు.
ఏమయ్యా, దేవతలను ఆశ్రయించే నువ్వు మనుష్యుడి దగ్గరికి వచ్చావేమిటి? నేనేం చేస్తాను నువ్వు అనుకున్నావు, నీకు తెలియదా, సందేహం లేదా అనేప్పటికీ వాడి తలకాయ తిరిగింది. నాకు సందేహం కలిగినట్టు మీకెట్టా తెలుసు స్వామి, నేను చాలా అజ్ఞాన్ని అవివేకిని అట్టా ఇట్టా అని దొలిగింతలు పెట్టి ప్రార్థించి స్తోత్రం చేశాడు. అందుకనే మన వంతల్లా తప్పులు చేయటమే. క్షమించేవాడు ఒక్క రాముడే. చూడండి, ఒక్క రామయ్య. అందుకనే శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష. నువ్వు ఎన్ని తప్పులు చేయి.